మంది ఇంక దేవుడు వేరే రకంగా ఆ హస్బెండ్ అయినా మంచి హస్బెండ్ ఇచ్చి వెనక్కి పంపించేస్తారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
హ్మ్.
నేను కూడా మానేస్తాను పుష్కరాలు వెళ్ళాక.
మీకు బ్రదరు, సిస్టర్ ఎవరైనా?
ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు.
ఏం చేస్తుంటారాళ్ళు?
ఒక తమ్ముడు నాతోనే డ్రైవింగ్, అంటే నన్ను సేఫ్గా ఎక్కడికి వెళ్ళా తీసుకొస్తుంటారు.
ఓకే.
నాకు ఒక అసిస్టెంట్ ఉంది.
హ్మ్.
అంటే ఎక్కడికి వెళ్ళినా ఒక్కదాన్ని వెళ్ళను. అయితే అమ్మ లేకపోతే బ్రదరు లేకపోతే అమ్మాయిని తీసుకెళ్తాను. ఇంకో పెద్ద తమ్ముడు ఉన్నారు, ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ చేస్తుంటారు. మొత్తానికి నేను ఒక్కదాన్ని అయితే ఎక్కడికి వెళ్ళా, ఎవరో ఒకరు వెనకతలు వస్తుంటారు.
హ్మ్. మీరు అసిస్టెంట్‌ని మెయింటైన్ చేస్తున్నారు. ఆ! ఇంత బ్యాక్‌గ్రౌండ్ ఉండి మీరు ఒక స్టేజ్ డాన్సర్‌గానే ఉండిపోవాలని ఎందుకు అనుకుంటున్నారండి?
నేనైతే ఇప్పుడు యాంకర్నండి, డాన్స్ అయితే
ఆ! ఓకే. యాంకర్ డాన్ ఇప్పుడు యాంకర్‌గా ఓన్లీ యాంకర్ ఒక్కటే చేయరు కదా! యాంకరింగ్ ఒకటే చేయరు కదా! అప్పుడప్పుడు డాన్స్‌లో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు కదా!
చేస్తూ ఉంటాను.
సో, రెండు కదా! సో, ఇంత బ్యాక్‌గ్రౌండ్ పెట్టుకొని ఒక అసిస్టెంట్‌ని మెయింటైన్ చేస్తున్నారు అంటే, మీరు ఇంకా పైకెళ్ళాలనుకుంటారులే గానీ, మీరు అక్కడితో లైఫ్ ఆపేయాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఏమో అండి, దేవుడు అమ్మవారి అనుగ్రహం ఉంటే వెళ్తానేమో, లేదు పెళ్ళి అయిపోయి సైలెంట్గా వెళ్ళిపోతాను ఏమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మవారు ఏది ఇస్తుందండి, ఏదైనా నాకు ఓకే. ఆశ ఉంది కానీ అత్యాశ లేదండి. ఆశ ఉంది, అత్యాశ లేదు.
హ్మ్.
అంటే నేను తింటాను అంటే పర్వాలేదు, నేను మాత్రం తినగానే అనేది అత్యాశ.
అదే గాంధీ గారు కలలు కనమన్నారు. హ్మ్.
నేను తింటానంటే ఒక అందరితో కలిపి తింటా, నేను మాత్రం అనేది అత్యాశ. నాకు అత్యాశ.
మీరు అస్ ఆహ్, తీర్థయాత్రలకెళ్ళేటప్పుడు కూడా అసిస్టెంట్‌ని తీసుకొనెళ్తారా? లేపోతే
మా బ్రదర్ని తీసుకెళ్తాను, ఒకేసారి తనైనా తీసుకెళ్తాను, ఇంకెవరో ఒకరు మ్యాక్సిమం మా తమ్ముళ్ళు, మమ్మీ అలా.
ఓకే. ఓకే. హ్మ్. మరి మ్యారేజ్ ఎప్పుడు చేసుకోవాలండి ఇంకా?
సంబంధాలు చూడండి, ఎవరైనా మ్యాచెస్ ఉంటే చెప్పండి.
అదిగోండి ఇక్కడ మీ ఎదురుగా. చూడండి.
మ్యాచ్ అగో నేను ఆడియన్స్ని కూడా అడుగుతున్నాను, ఎవరైనా మంచి అబ్బాయి ఉంటే చూడండి.
సరే ఈవెంట్‌కొచ్చినోళ్ళు ఎవరైనా గట్టిగా ఒక రాయి తీసుకొని నెత్తి పగలగొట్టండి. ఆవిడే వస్తది మీ దగ్గరికి. అప్పుడు ఆవిడే చేసేసుకుంటది.
ఇంక మామూలు పరిగెట్టించానండి. ఇంకా
హ్మ్. పరిగెట్టించడం అంటే రాజమండ్రి మొత్తం తిరిగిస్తారా? లేకపోతే హైదరాబాద్ తీసుకొనొచ్చేస్తారా?
ఇంకా మామూలు ఆడుకొని ఇంకా ఇంకా చుక్కలు చూపించే చుక్కలు చూపించేస్తాను నేను.
ఆడుకుంటారు అంటే ఎక్కడ ఆడుకునేది? క్లారిటీగా చెప్పండి. ఏం చుక్కలు చూపిస్తారు?
అది చేసినప్పుడు చెప్తానండి,
అహా! చుక్కలంటే ఎక్కడ బయటా? లేకపోతే పెళ్లి చేసుకొనా?
బతకనిస్తాను అసలు.
ఆహా! అలా అంటున్నారా? ఓ ఏమో మా వోడు ఓకే అండి. అలా ఇప్ మరి ఒక్కసారి ఇప్పుడే ఎవరికైనా కాల్ చేయొచ్చు గదా! ఇంకొక్కసారి ట్రై చేయొచ్చు.
నాది మీ నాది మీ దగ్గర ఉందండి.
నాది మీ దగ్గరుంటే అతుక్కుపోతదండి బాబు. ఫోనండి బాబు.
ఎవరు చే భూమి
మీరలా చూస్తారేంటండి? అ అవును. ఆది అన్న మీకు టచ్‌లో ఉన్నాడా? హైపర్ ఆది.
ఆట నెంబరు ఉంది, ఇందాక చేశాను అవ్వలేదు, షూటింగ్లో ఉన్నారంట.
అవునా?
భూమి భూమి
భూమి ఎవరు? డాన్సర్ భూమి.
అలివెల్లి సాంగు
ఆ! అదే అదే డాన్సర్ 'ఢీలో' చేసింది గదా! హ్మ్. అమ్మాయికి చేసి ఆడుకోండి కాసేపు సర సరదాగా. ఇలా ఒక అబ్బాయి ఏదో ఒకటి గ్యాంబ్లింగ్ చేస్తున్నాడు. ఎక్కడున్నావు త్వరగా రాగలవా?
అడుగుతాను.
హైదరాబాద్‌లో ఉన్నా. <clears throat>
Hello అమ్మా, భూమి బాగున్నావా?
మీరు
బాగున్నానమ్మా.
అక్క ఏమైందక్క?
అమ్మా
మార్నింగ్ కాల్ చేస్తాను, మీరు కాల్ వెళ్తే వచ్చింది అక్క.
అవునవునవునవును. సరే, ఎక్కడున్నావమ్మా?
నీ వాయిస్ కట్ అవుతుంది.
నాకు యాక్సిడెంట్ అయింది. డబ్బులు కావాలి.
అక్క మైసూర్ మైసూర్లో ఉన్నాను.
నాకు కొంచెం అమౌంట్ కావాలి, ఒక థర్టీ థౌసండ్ వేస్తావా?
అయ్యో ఇప్పుడే నిన్న తానే నిన్న తానే నేను కొత్త జ్యువెలరీ తీసుకున్నాను.
హాస్పిటల్లో ఉన్నాను. హాస్పిటల్లో ఉన్నాను నేను.
అందుకే
నేను హాస్పిటల్లో ఉన్నాను.
అయ్యో ఏమైంది
నాకు నాకు కొంచెం చిన్న యాక్సిడెంట్ అయింది. నాకు కొంచెం అమౌంట్ వేస్తావా ఒక థర్టీ థౌసండ్ భూమి?
అక్క? నాకు జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఇవ్వు, నేను రీచ్ అయ్యి మీకు కాల్ చేస్తాను. నెట్వర్క్ లేదు ఇక్కడ, ట్రావెలింగ్ లో ఉన్నాను
ఇప్పుడు ఎంత ఉంది నీ దగ్గర అమౌంట్? ఎంత ఉంది మీ దగ్గర అమౌంట్?
నేను. ఈ నిన్న తన బ్రేస్లెట్ కొనుక్కున్నా కొత్తది, అన్ని దీనికే పెట్టేసా.
ఓకే.
మీరు ఒక two weeks like two weeks కాదు వన్ వీక్ వెయిట్ చేస్తే టీవీ పేమెంట్ వస్తుంది. అప్పుడు మీరు నేను అట్లీస్ట్ ఒక ట్వంటీకి ఇవ్వచ్చు నేను.
సరే కానీ వద్దులే కానీ, ఇగో ఫ్రాంక్ కాల్లో ఉన్నాను, నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు.
హలో
ఇది ఫ్రాంక్ కాల్ ఇది.
ఆహా ప్రాంక్ అయితే కానీ నేను కొత్త బ్రేస్లెట్ తీసుకున్నాను.
ఆ, లేదు ఇక్కడ నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు ఒకరు.
ఎందుకలా?
నన్ను ఒకరు గో మాట్లాడండి.
హలో
భూమి భూమి.
హాయ్ భూమి గారు. This is anchor Pandu, Hit T V. Me voice break అవుతుందండి. <clears throat> ఓకే.
నేను ట్రావెలింగ్ లో ఉన్నాను.
ఓకే. ఓకే అండి. I will call you back అండి.
అయ్యా అయ్యా మధుక్క,
యాహ్!
ఆ, అమ్మా.
హలో, ఏమైనా ఇంపార్టెంట్ ఉందా కాల్?
లేదు లేదు, నీది ఫ్రాంక్ కాల్ చేశాను నేను నేర్పిద్దామని, నాకేం వద్దు సరదాగా అన్నా.
ఏం పిస్తారని.
సరే సరే.
సరే అక్క, నేను రీచ్ అయ్యి కాల్ చేస్తా.
ఉమ్, సరే. ఎక్కడో ఎయిర్పోర్ట్లో ఉందంట అమ్మ.
ఓకే. ఓకే. మీరంతా పెద్ద పెద్దోళ్ళనేసుకొని తిరుగుతున్నారు. మళ్ళా చూస్తేనేమో చూడటానికి ఇంతుంటారు. I mean ఇంతుంటారంటే చిన్న పిల్లలా ఉంటారని.
<chuckles>
మీకంటే మీ అసిస్టెంటే కొంచెం బాగా ఆ!
అందుకు పెట్టుకున్నాను.
బౌన్సర్‌లా పెట్టుకున్నారా? అసిస్టెంట్‌గా ఉంటదని పెట్టుకున్నారా? రెండా?
ఆ,
ఓకే. ఓకే. Thank you అండి. ఇలా మీరు ఇలాగే మీరు మంచి మంచి ఈవెంట్స్ చేస్తూ, మంచి మంచి ఆఫర్స్ చేయాలి.
ఆ.
ఆఫర్స్ రావాలి మీకు. అలా అని ఈ స్టేజ్ వరకే ఆపకుండా సినిమాలు, సీరియల్స్ ఏదొస్తే అది చేసుకుంటా హ్మ్.
సీరియల్లో ఛాన్స్ వచ్చిందండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
<clears throat> మరి సీరియల్స్ ఎందుకు చేయలేదు?
తక్కువ బడ్జెట్, నాకు ఇంట్రెస్ట్ ఉండదు.
ఏవండీ మీరు బడ్జెట్ చూసుకుంటారేంటండి ప్రతి చోట?
నాకు సీరియల్లో నాకు లేదండి, వద్దండి ప్లీజ్ అండి.
హ్మ్.
నాకు మేకప్ వేయడమే రాదండి సరిగ్గా.
హ్మ్. మరేమేయడం వచ్చండి?
వేయడం వచ్చండి స్టేజ్ మీద.
ఏమేయడం అండి? ఓకే. ఓకే. స్టేజ్ మీద బాగేస్తారండి మీరు చూశానండి.
ఆ,
మీరేసినట్టు ఇంకెవరు ఎయలేరండి స్టేజ్ మీద.
పట్టుకున్నానని కూడా వదలనండి.
ఏందది?
మైక్ ఏదైనా పట్టుకుంటా.
మైకా? ఓకే. ఓకే. వేరేదేమైనా పట్టుకునేది. పాపం చచ్చిపోతారు పిల్లలు. ఇలాగే మీరు మంచి మంచి ఛాన్స్ రావాలి మీకు.
<chuckles>
ఆఫర్స్ వచ్చినప్పుడు యుటిలైజ్ చేసుకోండి. డబ్బులొక్కటే కాదు. అలాగే తీర్థయాత్రలకి వెళ్తా ఉండండి. మంచి ఆఫర్స్ రావాలని కోరుకుంటున్నాను. ఓకేనా?
Thank you.
Thank you అండి.
Thank you so much.
Yeah! Hi. ఇదండి మన ఈరోజు ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళా కలుద్దాం.